జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధర స్వల్పంగా తగ్గుముఖం పడుతోంది. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై రూపాయలు తగ్గింది, యాభై ఏడు వేల ఏడు వందలకి ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ యాభై ఐదు రూపాయలు తగ్గి అరవై రెండు వేల తొమ్మిది వందల యాభైకి ట్రేడ్ అవుతోంది. వరంగల్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సూర్యాపేట, సత్తుపల్లి, రామగుండం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, మెదక్, గజ్వేల్, సిద్దిపేట ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. మహబూబ్ నగర్, మహబూబాబాద్, వికారాబాద్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విజయవాడలో చూద్దాం. ట్వంటీ టూ క్యారెట్స్ అరవై రూపాయల మేర తగ్గింది, యాభై ఏడు వేల ఎనిమిది వందలకి ట్రేడ్ అవుతుంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, సత్తెనపల్లి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం, నందికొట్కూరు, మంత్రాలయం, శ్రీశైలం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, సింగనమల, ధర్మవరం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. ఇక హైదరాబాద్లో వెండి ఏడు వందల మేర పెరిగింది. కేజీ డెబ్బై ఏడు వేల ఐదు వందలు, విజయవాడలో డెబ్బై ఏడు వేల తొమ్మిది వందలకు ట్రేడ్ అవుతోంది.